Ravite Wellness Center, one stop permanent solution for chronic diseases with integrated treatment.
Welcome to iDream. నా పేరు లుంబిని. మన బాడీలో వచ్చే ఏదైనా సమస్యకి, అంటే హెడ్ దగ్గర నుండి టో వరకు ఎనీ కైండ్ ఆఫ్ ప్రాబ్లం వస్తే దాన్ని న్యాచురల్ పద్ధతిలో క్యూర్ చేసి న్యాచురల్ పద్ధతిలో ట్రీట్మెంట్ అందించే కేతన్ ఆరోగ్య కేంద్రం నుండి ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ దిలీప్ కుమార్ గారు, ఎక్స్పర్ట్ ఇన్ ఆయుర్వేద, అక్యుపంచర్ అలాగే natural sciences. Let's talk to him. Hello sir.
Hello అండి, నమస్తే.
నమస్తే సార్. యంగ్స్టర్స్లో కూడా బోన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. లిటరలీ ట్వంటీ ఫైవ్ దాటిన తర్వాత కాలు నొప్పో చేయి నొప్పో ఏదో ఒక ప్రాబ్లంతో వాళ్ళు బాధపడుతూ ఉంటారు. అంటే వాళ్ళ లైఫ్లో అది కూడా పార్ట్ అయిపోయింది. ఇన్ఫ్యాక్ట్ ఇలా కీ ఫింగర్స్ కూడా నొయ్యడము, ఇది కూడా పెయిన్స్ వస్తున్నాయి. అంటే అంత ప్రాబ్లమ్స్ ఏముంటాయి అండ్ నాడీ వైద్యంలో ఎలాంటి క్యూర్ ఉంటుంది దీనికి?
అయితే ఇప్పుడు మీరు చెప్పారు కదా ఫింగర్స్లో కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. ఇప్పుడు ఏమనుకోకండి, అంటే ఎగ్జాంపుల్ చూడండి, ఇది సౌండ్ వస్తుంది కదా, ఇది ఏంటిది అసలు? ఇది
యూజువల్లీ అంటే చాలా లేమ్గా చెప్పాలంటే ఏదో వాటర్ బబుల్స్ లాగా ఉంటే అవి పగులుతాయని అనుకుంటారు.
వాటర్ బబుల్స్ లాగా కాదు, ప్రతి మనిషి కూడా డైజెషన్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఎక్కువ. దాంట్లో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, ఇదంతా కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్. ఎంత ఎలాంటి మనిషి అయినా సరే, అది నేనైనా సరే ఎవరైనా సరే, మనం తిన్న ఫుడ్లో ఖచ్చితంగా కొంచెం ఇండైజెషన్ అవ్వడం వల్ల కొంచెం గ్యాస్ అనేది బాడీలో ఫామ్ అవుతుంటుంది.
ఓకే ఓకే
ఆ ఫార్మేషన్ ఏమవుతుందంటే ఇక్కడ సౌండ్ వస్తుంది.
కానీ అది అందరికి వస్తుంది కదా?
అందరికీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కదా, అందరు ఎవరి లేదు అనేది ఒకరి ఒకరి ఒకరికి చెప్పండి.
అందరికీ ఉంటుందా? ఏదో ఒకటి చిన్నదో పెద్దదో
ఎక్కువ ఉండే వాళ్ళకు మెడలన్నీ పట్టుకుంటే ఇలా అంటుంటారు, టక్క టక్ అంటుంటాయి.
ఓకే ఓకే ఓకే
కొంతమంది బాడీ స్టక్ చేస్తుంటారు.
అవును.
ఏమవుతుంది అక్కడ మజిల్స్లో టెండన్స్లో విండ్ ఎక్కువైపోయి ఉంటుంది. విండ్ ఎక్కువ అవడం వల్ల మజిల్స్ అనేది క్యాచ్ అయిపోయి బాడీ అంతా స్టిఫ్నెస్ ఉంటుంది. ఇలా అనడం వల్ల ఏమవుతుంది, ఆ మజిల్ అనేది మనము వాటర్లో బట్టలు పిండేసి, బట్టల్లో వాటర్లో అద్దేసి అలా ఆరేస్తే సరిపోదు, కొంచెం గట్టిగా ఎలా పిండుతామో అలా మజిల్స్ని కూడా మనం ఏం చేస్తామంటే ఆ స్ట్రక్ అయిపోయినట్టు ఉంటుంది బాడీ.
బెండ్ అయినట్టుగా కొంచెం పిండాలి ఓకే.
కాబట్టి ఇలా అన్నప్పుడు కొంచెం ఏమవుతుంది, బాడీలో ఆ విండ్ అనేది బయటికి రిలీజ్ అవుతుంది. ఇది కూడా అంతే, ఈ సౌండ్ కూడా అంతే. మనం ఇలా అన్నప్పుడు ఆ ప్రతి జాయింట్లో, ప్రతి బోన్ జాయింట్లో అన్నిట్లో కూడా విండ్ ఎక్కువ ఉంటుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే ఆ విండ్ ఎక్కువ అవడం వల్ల పెయిన్స్ వస్తాయి.
ఓకే.
ప్లస్ అక్కడ ఒకలాంటి స్టిఫ్నెస్ ఉంటుంది. దానికోసం అని చెప్పేసి మనము ఇలా మూమెంట్స్ చేస్తుంటాం.
మూమెంట్ ఇవ్వాల్సి. ఓకే ఓకే
ఆ మూమెంట్స్ అనేది కూడా ఒకలాంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల వచ్చింది. నిజం చెప్పాలంటే బోన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ గ్యాస్ట్రిక్ వల్ల వచ్చే ప్రాబ్లమ్సే ఉంటాయి.
ఓకే.
ఏంది బోన్కి గ్యాస్ట్రిక్కి ఏం సంబంధం?
ఏం సంబంధం? అవును.
<laughs> ఇక్కడ ఏమవుతుందంటే ఈరోజు ఒక మీల్స్ తిన్నామండి మనం, ఒక వెజిటేబుల్, ఒక హెవీ చికెను, ఇంకేదో ఎగ్స్ రెండు, వీటన్నిటిలో ప్రోటీన్స్ ఉంటాయి, కాల్షియం ఉంటాయి, మెగ్నీ అన్ని అన్ని రకాల విటమిన్స్, ప్రోటీన్స్ ఉంటాయి.
ఓకే.
హెవీ డైట్ తింటున్నాం. ఇప్పుడు ఇవన్నీ తింటున్నప్పుడు మన జీర్ణశక్తి బాగాలేదనుకోండి, ఇది డైజెషన్ అవ్వలేదు.
అప్పుడు మరి ఏంది దాని పరిస్థితి అంటే డైజెషన్ అయితేనే కదా ఆ దాంట్లో ఉన్న విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ మన బాడీకి అబ్జర్వ్ అవుతాయి.
అవునవును.
డైజెషన్ సిస్టమ్ బాగాలేనప్పుడు ఇంకా ఎక్కడి నుంచి మనకు ఆ దానిలో ఉన్న ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ బాడీకి ఎలా వస్తాయి? ఈ రాకపోవడం వల్ల ఏమవుతుంది అని అంటే అప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతుంది, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఎక్కువవుతాయి. అప్పుడు ఈ తిన్న ఫుడ్లకేంటి ఏమవుతుందంటే మన బోన్ డెన్సిటీ తగ్గిపోతుంటుంది. మనం మంచి కాల్షియం ఫుడ్ తిన్నప్పుడు ఆ కాల్షియం ఫుడ్ కింద నుంచి వచ్చిన అబ్జర్వేషన్ కాకపోయేసరికి బోన్ డెన్సిటీ తగ్గిపోతుంటుంది.
ఓకే.
కాబట్టి చిన్న వయసులోనే ఇప్పటికీ జంక్ ఫుడ్ తినడం వల్ల ఏమవుతుంది అని అంటే గ్యాస్ట్రిక్ సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. దానివల్ల ఆ తిన్న ప్రోటీన్ అంతా కూడా పేయికి అంటడ అంటకపోవడం వల్ల ప్రాబ్లమ్స్, బోన్ డెన్సిటీలో ప్రాబ్లమ్స్ వస్తాయి.
తిన్నా కూడా అబ్జార్బ్ కాకపోవడం వల్ల.
కాకపోవడం వల్ల అంటే ఆ బోన్ డెన్సిటీ అనేది బోన్కి కావాల్సిన ఇది కానీ అన్నీ అందవు అనమాట.
ఓకే. ఓకే.
ప్రోటీన్స్ కానీ, విటమిన్స్ కానీ, మినరల్స్ కానీ ఇవన్నీ బోన్కి అందకపోవడం వల్ల చిన్న వయసులోనే బోన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడున్న మోడర్న్ సిస్టంలో ఏం చెప్పాలంటే డైజెషన్ సిస్టమ్ మీద ఫోకస్ చేయదు. మీకు విటమిన్ డి ప్రాబ్లం ఉంది, విటమిన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీ మంచిగా తింటే డైజెషన్ అయితే అన్ని విటమిన్స్ ఫుడ్లకంటే వస్తాయి అన్న కాన్సెప్ట్ చెప్పరు. డైరెక్ట్గా సప్లిమెంటరీస్, డైరెక్ట్ సప్లిమెంటరీస్ ఇస్తారు.
ఇది బేసిక్ కదా. ఓకే.
అవి ఎన్ని రోజులు వేసుకోవాలి? నాలుగు రోజులు వేసుకుంటే నాలుగు రోజులు బాగుంటుంది, నా ఐదో రోజు మళ్ళీ వస్తుంది. అంటే ఇంకా ఎండింగ్ అనేది లేదు. ఇంకా ఇక్కడ మోడర్న్ సిస్టంలో ఎండింగ్ లేదు, ఇంకా వేసుకుంటూ ఉండాలి అంతే. ఇంకా డైజెషన్ సిస్టమ్ని మంచిగా పెట్టుకొని అప్పుడు మీరు ప్రోటీన్ ఫుడ్ తినండి. కరెక్ట్గా డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అవ్వాలంటే ఓన్లీ వెజిటేబుల్ డైట్ చేయండి. చూడండి ఒకసారి ఈ ప్రోటీన్ ఫుడ్ జోలికి వెళ్ళకండి ఫస్ట్, ఎందుకంటే అదంతా హెవీ డైట్. అదంతా తినాలంటే డైజెషన్ చాలా బాగుండాలి. డైజెషన్ బాగుందా లేదా అని తెలుసుకునే దానికి ఫస్ట్ మీకు ఫ్రీ మోషన్ ఉందా లేదా. ఎవరైనా రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ మోషన్ వచ్చింది అంటే వాళ్ళకు ఫ్రీ అంటే వాళ్ళకు డైజెషన్ సిస్టమ్ బాగాలేదని చెప్పొచ్చు. ఒకసారి అవుతుంది, అది టైం కానీ టైంలో అవుతుంది అంటే కూడా అది అది కూడా కరెక్ట్ పద్ధతి కాదు. కొంతమందికి ఒకేసారి ఫ్రీగా మోషన్ అవుతుంటుంది, అయినా ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళకు, ఇంకెక్కడో లివర్లో సమస్యలు ఉంటాయి.
ఓకే.
కొంతమందికి లంగ్స్లో అంటే స్పైసీ ఫుడ్ పడదు కొంతమందికి, అయినా తింటూ ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళకు రూట్ కాస్లో బోన్ డెన్సిటీ తగ్గిపోయేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రూట్ కాస్లో ఏదైనా ఒక ఆర్గాన్ ప్రాబ్లం వచ్చింది అంటే అది డైజెషన్ వల్ల మాత్రమే అని చాలా క్లియర్ కట్గా తెలుసుకోవాలి.
ఓకే.
ఎప్పుడైతే ఇది మనకు అర్థమవుతుందో మనం తినే ఫుడ్ చాలా జాగ్రత్తగా తింటాం. ఏం చేస్తాం అప్పుడు? ఇప్పుడు నేను చెప్పినట్టు మార్నింగ్ హెవీగా తింటాం, మధ్యాహ్నానికి విటమిన్స్ మంచిగా ఈజీ డైజెషన్ అయ్యే వెజిటేబుల్స్ తింటాము, ఈవినింగ్ వచ్చేసరికి మినరల్స్ లాంటివి, ఇది సొరకాయ జ్యూస్లు ఇలాంటివి, మంచి గుమ్మడికాయ జ్యూస్లు ఇలాంటివన్నీ, soups, any soups, vegetable soup చేసుకోండి.
ఓకే. సూప్స్ అయినా ఇంకేమన్నా ఉండొచ్చు? ఓకే.
తినడం కాకుండా తాగండి.
ఈవినింగ్ వచ్చేసి నమలడం ఆపేయాలి.
ఓకే.
ఫుడ్ డైట్లో నమలడం కాకుండా తాగడం పెట్టుకోండి.
<chuckles> తాగడం.
అలా అని చెప్పేసి ఇష్టం వచ్చిన బోన్ సూప్ అలాంటివి కాదు, హెవీ డైట్ కాదు. వెజిటేబుల్ సూప్స్ కానివ్వండి, లేదంటే ఫ్రూట్ జ్యూస్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, అలాంటివి ఈజీగా డైజెషన్ ఏవి తినండి.
ఓకే.
మీ డైజెషన్ సిస్టమ్ ఒక ఫోర్ వీక్స్లో మారిపోతుంది. అయితే ప్రోటీన్ ఫుడ్ ఒక వన్ మంత్ మానేస్తే మీ డైజెషన్ సిస్టమ్ని చాలా అమాంతరంగా హై చేసుకోవచ్చు, చాలా ఈజీగా డైజెషన్ అయిపోతుంది. కాబట్టి ఫస్ట్ డైజెషన్ సిస్టంలో బాడీలో పెయిన్స్ ఉండేవాళ్ళు ఓన్లీ వెజిటేబుల్స్ మాత్రమే బాయిల్ చేసుకొని తింటే అద్భుతమైన రిజల్ట్స్ కనిపిస్తాయి.
ఓకే.
బాడీ మొత్తం ఫ్యాట్ అంతా కూడా పోతుంది. ఇక్కడ ఎక్కడ కూడా ఓన్లీ వెజిటేబుల్స్ని బాయిల్ చేసుకొని తినడంలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. వెజిటేబుల్స్లో అన్ని విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి. ఎగ్జాంపుల్గా ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్ చిక్కుడుగాయ తీసుకున్నారంటే దాంట్లో హై ప్రోటీన్ ఉంటుంది, హై ఫైబర్ ఉంటుంది, డైజెషన్ సిస్టమ్కి చాలా ఇంప్రూవ్మెంట్, బోన్ డెన్సిటీ కూడా చాలా పెరుగుతుంది.
ఓకే. ఓకే.
ఎలాంటి కిడ్నీ సమస్యలు ఉన్నా సరే ఆ ఒక్క చిక్కుడుగాయలు తగ్గిపోతాయి. అంత మనం అందుకే అంటాం కిడ్నీ బీన్స్ అని అంటాం మనం, అంటే ఆ దాంట్లో ఉంటాయి కాబట్టి హై ప్రోటీన్ అనమాట అది.
ఓకే.
అలాంటివన్నీ మెడిసిన్స్ మెడిసిన్ లాగా పనిచేస్తాయి వెజిటేబుల్స్ కూడా మనకు. ఈ అవేర్నెస్ కనుక మనకు వచ్చింది అంటే మాత్రం ఎలాంటి మెడిసిన్స్ వాడుకోకుండా కూడా హ్యాపీగా ఉండొచ్చు అనమాట.
ఓకే.
కాబట్టి బోన్ డెన్సిటీ పెరగాలంటే డైజెషన్ సిస్టమ్ని మంచిగా పెట్టుకోండి, దాని తర్వాత ప్రోటీన్ ఫుడ్ తినండి, దాని తర్వాత కాల్షియం ఫుడ్, మంచి విటమిన్స్ తినండి. అప్పుడు మీ బోన్ డెన్సిటీ ఆటోమేటిక్గా పెరుగుతుంది. విటమిన్స్ ప్రాబ్లమ్స్ రావు, బోన్ విటమిన్ డి ప్రాబ్లం రాదు, విటమిన్ బి టూ ప్రాబ్లం అన్నిటి కూడా మీ వెజిటేబుల్ ద్వారా డైజెషన్ చేసుకొని చేసుకుంటే చాలా ఈజీగా తగ్గించుకోవచ్చు.
సో ఏదైనా న్యాచురల్ పద్ధతిలో అయిపోతే ఇంకంతకన్నా ఏం కావాలి అని అనిపిస్తూ ఉంటుంది. సో యూజువలీ ఫుడ్ అంటేనే చాలా ఒక న్యాచురల్ మెడిసిన్ లాగా మనము ఫుడ్తోనే మనము బతుకుతాం కదా. అయితే న్యాచురల్ మెడిసిన్ లాగా ఎలా పాసిబుల్ అవుతుంది? ఎందుకంటే కొన్ని ట్రీట్మెంట్స్కి ఎలాంటి మందులు అవి అవసరం లేకుండా ఫుడ్తోనే హీల్ అయ్యేలాగా న్యాచురల్గా అయిపోతూ ఉంటుంది కదా. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏంటి, ఫుడ్ ఎలా సాల్వ్ చేస్తుంది దాన్ని?
అంటే చూడండి, ఇప్పుడు <clears throat> ఏదైనా ఎనీ డిసీజ్ రావడానికి మెయిన్ రూట్ కాజ్ ఫుడ్డే.
ఓకే.
అంటే మనం తినే జంక్ ఫుడ్, మనం తినే ఎక్కువ ప్రోటీన్ తిన్నా, ఎక్కువ మసాలా తిన్నా, ఎక్కువ చింతపండు తిన్నా, ఇవన్నీ రూట్ కాజ్ అనమాట. అంటే మన డైజెషన్ సిస్టమ్ని పాడు చేసేది ఏదైనా సరే అది మనకు పాయిజన్తో సమానం.
ఓకే.
మనకి ఏది డైజెషన్ని ఇన్బ్యాలెన్స్ చేస్తుంది? ఎగ్జాంపుల్, మార్నింగ్ రెండు ఇడ్లీ తినేసి లైట్గా తినేసి ఆఫ్టర్నూన్ అంటే మార్నింగ్ లైఫ్ ఎలా అయిపోయిందంటే అందరికీ బిజీ షెడ్యూల్, జాబ్కి వెళ్ళాలి, గబా గబా తినేసి ఏదో కొంచెం తినేసి వెళ్ళిపోతాం. మధ్యాహ్నం వర్క్లో ఉండి కొద్దిగా తింటాం, నైట్ ఇంటికి వచ్చేసి రిలాక్స్ అయిపోయి హెవీగా తింటారు. ఇదే కదా జరుగుతున్న పద్ధతి అయితే.
<chuckles> అవును. <chuckles> కరెక్టే.
<laughs>
అప్పుడే కొంచెం హమ్మయ్య అనుకుని ఏదన్నా మంచి తింటే బాగుండు నోటికి అన్నట్టుగా అనిపిస్తుంది.
కాబట్టి నేచర్లో సిస్టమ్ సైకిల్ అనేది రివర్స్ అయిపోయింది. ఇదే ఒక ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళండి, ఏముంది చూడండి ఒకసారి. మార్నింగ్ కడుపు నిండా తింటారు,
పొలంకి వెళ్ళేటప్పుడు అవును.
పొలం కన్నా వెళ్ళండి, ఏ పనికైనా వెళ్ళండి, మీరు ఇంట్లో వాళ్ళు ఎక్కడికైనా ఊరు వెళ్తున్నారంటే మార్నింగ్ మంచిగా కడుపు నిండా తినేసి సాయంత్రం వరకు ఎక్కడ తినకున్నా పర్లేదు, సాయంత్రం మళ్ళీ ఇంటికి వచ్చి తినేది.
ఏ పని కానీ. అవును.
<clears throat> అయితే జస్ట్ సిస్టమ్ ఒక ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళేసి ఎలాంటి సిస్టమ్ ఉండింది, వందేళ్ళకి వెళ్తే ఇలా ఒక ఒక్కసారి కొంచెం బ్యాక్కి వెళ్తే morning seven to nine stomach time అంటే అది ఖచ్చితంగా ఆ టైంలో హెవీగా తినాలి. ఏం తినాలి మళ్ళీ ఈ క్వశ్చన్ ఉంటుంది ఇక్కడ, మళ్ళీ ఎంబడే క్వశ్చన్ ఉంటుంది ఇక్కడ.
<laughs> అంతే కదా.
సార్ తినమన్నారు బాగానే ఉంది కానీ ఏం తినాలి మరి?
ఏం తినాలి?
ప్రోటీన్ ఫుడ్ అంతా కూడా మార్నింగ్ తినండి. హెవీ ప్రోటీన్, నాన్ వెజ్ తినాలనుకుంటున్నారు కదా, కొంచెం మసాలాలు తగ్గించి ప్రోటీన్ మార్నింగ్ మంచిగా కడుపు నిండా తినండి. ఎందుకు మార్నింగ్ తినమని చెప్తున్నాను? డే టైంలో ఏమవుతుంది అంటే బయట టెంపరేచర్ కూడా ఎక్కువ ఉంటుంది. మనకు జఠరాగ్ని అని చెప్పేసి అంటే స్మాల్ ఇంటెస్టైన్ జఠరాగ్ని అనేది మధ్యాహ్నం టైంలో one to three o'clock టైంలో జఠరాగ్ని యొక్క టైమింగ్ అనమాట. డైజెషన్ ప్రాసెస్ చేసే ఒక టైమింగ్ అది. ఆ టైంలో ఏమవుతుందంటే మనం ఎంత హెవీ ఫుడ్ తిన్నా సరే మార్నింగ్ చాలా ఈజీగా డైజెషన్ చేసే ప్రాసెస్ టైమింగ్ అనమాట.
ఓకే.
మన జఠరాగ్ని హై లెవెల్లో డైజెషన్ అవ్వాలంటే అది ఆఫ్టర్నూన్ టైంలో ఉంటుంది. కాబట్టి మార్నింగ్ తిన్న ఫుడ్ ఆఫ్టర్నూన్ డైజెషన్ అవుతుంది.
ఓకే.
కాబట్టి బయట టెంపరేచర్కి మన బాడీ టెంపరేచర్కి బ్యాలెన్స్ అవుతుంది, అంటే ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ <clears throat> ఒక మిక్సీలో పల్లీలు వేసేసి పవర్ ద్వారా స్విచ్ ఆన్ చేసేసి మిక్స్ చేస్తే గ్రైండ్ అవుతుంది, పౌడర్ అవుతుంది.
సెట్ అయిపోతుంది అప్పటికి.
అలాగే పల్లీలు తింటే, అలాగే పల్లీలు మింగితే డైజెషన్ అవ్వదు. పౌడర్ చేస్తున్నాం కాబట్టి ఆ పౌడర్కి మనం పవర్ ఎట్లయితే యూజ్ చేస్తున్నామో మనకు కూడా జఠరాగ్ని అనేది పవర్ అలాగే యూజ్ యూజ్ అవుతుంది.
ఓకే ఓకే
అంటే జఠరాగ్ని అనేది ఎప్పుడైతే మనకు యాక్టివేట్గా ఉంటుందో మనం ఎంత హెవీ ఫుడ్ తిన్నా సరే డైజెషన్ అవుతుంది. డైజెషన్ అవ్వడానికి ఇది చాలా సింపుల్ రూట్ అనమాట. కాబట్టి మార్నింగ్ హెవీగా ప్రోటీన్ తినండి, ఆఫ్టర్నూన్ వచ్చేసి విటామిన్స్ తినండి. అంటే వెజిటేబుల్తో సంబంధించినది ఆ విటామిన్స్ మంచిగా హెవీ మంచి మంచి విటామిన్స్ ఉన్నాయి తినండి.
ఓకే.
ఈవినింగ్ వచ్చేసరికి మినరల్స్ ఉన్నాయి తినండి, అంటే సూప్స్ లాంటివి తాగండి. ఇలా బ్యాలెన్స్గా చేయడం వల్ల ఏమవుతుందంటే మీ డైజెషన్ సిస్టమ్ చాలా హై లెవెల్లో ఇంప్రూవ్ అవుతుంది. ఎప్పుడైతే డైజెషన్ సిస్టమ్ బాగుంటుందో నో డిసీజ్. ఒక డిసీజ్ రావడానికి ఫుడ్డే కారణం, ఒక డిసీజ్ తగ్గేదానికి కూడా ఫుడ్డే కారణం అవుతుంది. కాబట్టి దీన్ని బ్యాలెన్స్గా చేసుకునే దానికి మాత్రమే మనకు కొంచెం నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది.
ఓకే.
కొంచెం పాత పద్ధతుల్ని పాటించి చూడండి. పాత పద్ధతిలో మనం కుకింగ్ అనేది వంటశాల అనేది వైద్యశాల లాగా చూసేది. కానీ ఇప్పుడు ఆ సిస్టమ్ ఎక్కడ పోయింది అంటే కరెక్ట్గా చూస్తే అప్పుడున్న జంక్ ఫుడ్ అంటే జంక్ ఫుడ్ అనేది కాదు, అప్పుడున్న రెసిపీస్ చాలా అథెంటిక్గా ఉండేవి, చాలా సింపుల్గా చేసుకునేది. అప్పుడు కూడా నాన్ వెజ్ తినేది, కానీ ఎలా చేసేది? ఇప్పుడున్న అనవసరమైన కెమికల్స్ అంటే కలర్ఫుల్ రావడానికి బయట food colours ఇలాంటివి ఏమీ లేవు.
Food colours,
న్యాచురల్గా కొన్ని అంటే అప్పుడు ఎక్కువ ఎర్రగారం మసాలాలు గరం మసాలాలు ఎక్కువ వాడేది కాదు, గ్రీన్ చిల్లీస్ ఎక్కువ వాడేది.
ఓకే.
గ్రీన్ చిల్లీస్కి మా స్పైసెస్కి చాలా తేడా ఉంటుంది. మనకు టేస్ట్ కారంగా కావాలంతే, అది రెడ్ చిల్లీ పౌడర్ అనేది కాదు. గ్రీన్ చిల్లీస్ కూడా చాలా హెల్త్కి మంచిది. ఎప్పుడైనా మనం స్టోరేజ్గా ఉన్న ఫుడ్ అంతా కూడా మార్నింగ్ టైంలో తింటే ఈజీగా డైజెషన్ అవుతుంది. స్పైసీ ఫుడ్ నైట్ టైంలో అసలు డైజెషన్ అవ్వదు.
ఈరోజు డయాబెటిక్ పేషెంట్స్ పెరిగేదానికి రూట్ కాజ్ ఏం తెలుసా అండి? Just digestion.
Digestion proper.
ఒక్క డై అంటే డయాబెటిక్ డిసీజ్ అనేది డైజెషన్ వల్ల వచ్చేదే. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, పేషెంట్లు కొంతమంది డైజెషన్ బాగున్న రోజు షుగర్ లెవెల్స్ తక్కువ ఉంటుంది, డైజెషన్ కాని రోజు షుగర్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
చాలామంది టెస్ట్ చేసుకుంటారు మార్నింగ్. చాలామంది మార్నింగ్ టెస్ట్ చేసుకుంటారు. ఏమని? నేను తినకముందు ఇంత ఉందండి, నాకు టూ హండ్రెడ్ ఉంది, కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసేసరికి త్రీ హండ్రెడ్ అయిపోయింది నాకు. కొంతమందిలో రివర్స్ అవుతుంటుంది. చాలామంది అబ్జర్వ్ చేస్తే తినక ముందు వచ్చేసి టూ హండ్రెడ్ ఉంటుంది, తిన్న తర్వాత వన్ ఎయిటీ వచ్చేస్తుంది. అంటే తిన్నది డైజెషన్ అయితే తగ్గిపోతుంది అక్కడ. ఇన్సులిన్ అది న్యాచురల్గా ప్రొడ్యూస్ అవుతుంది, ఆటోమేటిక్గా తగ్గుతుంది కూడా.
ఓకే ఓకే
కాబట్టి డైజెషన్ కాకపోతే ఎక్కువ అవుతుంది, డైజెషన్ అయితేనేమో తగ్గిపోతుంది. ఇది మీరు బాగా ఒకటికి నాలుగు సార్లు మీరు ఒకసారి టెస్ట్ చేసుకొని చూడండి. ఎప్పుడైనా సరే నైట్ హెవీగా తిన్నారా, మీకు మార్నింగ్ ఖచ్చితంగా షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి. ఓకే, డైజెషన్ అవ్వక.
ఆ, అవ్వక.
ఓకే.
కాబట్టి మార్నింగ్ టైంలో హెవీగా తింటే ఏమవుతుందంటే ఈవినింగ్ కల్లా మనం చేసే యాక్టివిటీస్, డే టైంలో మనకు బయట కూడా టెంపరేచర్ ఎక్కువ ఉంటుందని చెప్పాను కదా, ఆ టెంపరేచర్ మన బాడీ టెంపరేచర్ కూడా హై లెవెల్లో ఉంటుంది. కాబట్టి ఎంత హెవీ ఫుడ్ తిన్నా డైజెషన్ ఈజీగా అవ్వడం వల్ల షుగర్ లెవెల్స్ తగ్గించుకోవచ్చు, బీపీ తగ్గించుకోవచ్చు. థైరాయిడ్ అయితే అసలు మ్యాజిక్ మ్యాజిక్ ఇక్కడ.
ఓకే
ఇంకోటి అంటే కొన్ని క్రానిక్ డిసీజ్కి ఇలాంటి డైట్ సిస్టమ్ ఒకటి పాటించి చూడండి, ఒక వన్ మంత్ చూడండి ఎంత ఎఫెక్ట్ ఉంటుంది చూడండి. ట్యాబ్లెట్లు అవసరం లేదండి అసలు, మెడిసిన్స్ జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అలాంటి వైద్య విధానం ఉండేది మనకు. కొంచెం పాతకాలంకి వెళ్ళేసి ఎలాంటి ఫుడ్, ఎలాంటి రెసిపీస్ ఉన్నాయి, టేస్ట్ కోసం ఇంపార్టెన్స్ ఎప్పుడైతే ఇస్తారో ఖచ్చితంగా హాస్పిటల్ కూడా మనం సపరేట్గా ఒక కోట పెట్టుకోవాలి. ఇంకా హాస్పిటల్కి మనం అంటే ఈఎంఐలు ఎలా కట్టుకుంటామో హాస్పిటల్ కూడా ఇంత బడ్జెట్ అని పెట్టుకోవాల్సిన పరిస్థితులు ఆల్రెడీ వచ్చినాయి.
Okay ఓకే
కాబట్టి జాగ్రత్తగా చాలా కాన్షియస్గా మనకు ఈజీ డైజెషన్ ప్రాసెస్ అవ్వాలంటే మార్నింగ్ హెవీగా తినండి, మధ్యాహ్నంకి అంటే విటమిన్స్కి సంబంధించిన ఫుడ్ తినండి, మినరల్కి సంబంధించిన ఫుడ్ అంతా కూడా ఈవినింగ్ తీసుకోండి.
ఓకే okay
ఇలా తినడం వల్ల డైజెషన్ సిస్టమ్ చాలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. క్రానిక్ డిసీజ్ బారిన పడకుండా ఉండాలంటే ఈ good suggestion.
done sir, thank you so much and thanks for your time sir.